ఇక జిల్లా కలెక్టరేట్ లో జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి హోదా వరకు ఎదిగిన సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించుకుంటున్నామని, మారుమూల ప్రాంతాల్లో విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను గుర్తించి వారిని సన్మానించడం తన అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు.
వేస్తూ సగౌరవంగా సభక్తితో నమస్కరిస్తూ ఉన్నారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఒక ఉపాధ్యాయ ఒక లో కూడా సీట్లు సాధించారు. అలాగే కార్పొరేట్ కాలేజెస్లో కూడా మేధా ఫౌండేషన్, సదిశ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా వారు ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఉచిత సీట్లు సంపాదిస్తూ ఉన్నారు. సరస్వతి మ్యామ్ గారు వారిని చేయడం జరుగుతుంది. విద్యాశాఖ పక్షాన మన గౌరవ శాసనసభ్యులు రమణారావు గారు, అలాగే మక్కాన్ సింగ్ గారు, కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ గారు అందజేస్తున్నారు. అలాగే సిహెచ్.
నాన్న తీరనా స్మైల్.
బ్యాగ్ జరగండి అన్న బ్రదర్.
ఇక అంతే తీసేయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.